తెలంగాణ ఉద్యమకార ఫోరం ఆధ్వర్యంలో నాడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం నిర్వహించిన మిలియన్ మార్చు స్ఫూర్తిగా ఇవాళ ఈ యొక్క దీక్ష దివస్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర అధ్యక్షులు చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆనాటి ఉద్యమ గుర్తులన్నీ గుర్తు చేస్తూ నేడు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలి. అందులో ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవం, సంక్షేమం, వీటితో పాటు రెండు వందల యాభై గజాల జాగా, ఇంటి స్థలం కానీ ఇతర సౌకర్యాలు కూడా అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము రానున్న అసెంబ్లీ సమావేశాలలో ఖచ్చితమైన ప్రకటనతో ప్రకటన చేయాలని మరి ఈ యొక్క దీక్ష దివస్ ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. మరి దాంతోపాటు ఒక చిన్న ఆనాటి రోజులో కూడా ఒకటి గుర్తు చేయాలి. రెండు వేల పదకొండు మళ్ళీ ఆ మిలియన్ మార్చ్లో నెక్లెస్ రోడ్డు పైన పోలీసు వారు ఏ విధంగా అయితే ఉద్యమకారులు ముందుకు రాకుండా అడ్డుకుంటా ఆ రోజు టియర్ గ్యాస్ వేస్తూ ఉద్యమకారులను అణిచివేయాలని ఆనాటి ప్రభుత్వం చూశాయో, ఆ పోలీసు వారి ఒక టియర్ గ్యాస్కు ముందు వరుసలో ఆ రోజు నేను ఉండడం జరిగింది. ఆ సమయంలో మరి నాకు నా కాళ్ళు కూడా పనిచేయకుండా పరిగెత్తే లేకుండా ఉన్న సమయంలో నేను పక్కనే ఉన్న చెదలలో నేను దాచుకున్న పరిస్థితి, నన్ను దాటుకొని పోలీసు వాళ్ళు ముందుకు పోయినా వాళ్ళకు ఆ రోజు కూడా నేను దొరకలేదు. అంటే ఆనాడు రెండు వేల పదకొండు మార్చి పది అంటే రేపు ఆ రోజే, అంటే రేపు సరిగ్గా నా పెళ్లి రోజు, అప్పుడు నా మా కొడుకు వయసు పెద్దవాది ఐదేళ్ళు. ఆ రోజు పోలీసు వాళ్ళకి నేను దొరుకుంటే అదే రోజు నా పెళ్ళైన రోజే మరి నేను ఉంటుంటేనో పోతుండనో తెలియని పరిస్థితి. మరి ఆ రోజు ప్రత్యేక రాష్ట్రం కోసం మరి కొట్లాడినాం, ఇవాళ మన హక్కుల కోసం తిరిగి కొట్లాడుతున్నాం అంటే మరి మన ఉద్యమకారులని గత ప్రభుత్వం మర్చింది, ప్రస్తుత ప్రభుత్వం హామీలు ఇచ్చి దాన్ని ఇంకా నెరవేర్చకుండా మరి ఆపుతుంది. కాబట్టి రానున్న అసెంబ్లీ ఎన్నికలలో స్పష్టమైన ప్రకటనతో మా ఉద్యమకారులకు అండగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం.